ఫిబ్రవరి మాసం అంతా కూడా కాచి కాపాడిన దేవునికి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగనే దేవుడు మనల్ని ప్రేమించి మూడో మాసం మార్చి నెల మరి మనకు అనుగ్రహించిన మొదటి దినాన్ని బట్టి రెండు చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రం నాయనా, స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, యేసుతో నెల ప్రారంభ కూడికి వచ్చిన మనందరి కుటుంబాల్ని దేవాతి దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. యెహోవా మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక, మీ పిల్లలను ఆశీర్వదించునుగాక. మంచిదండి. ఈ నెల మొదటి దినాల్లో మనం ఉన్నాము. ఈ నెలాఖరు అంటే ఈ ముప్పై ఒక దినాలు ఉంటాయి అనుకుంటా.
ఈ ముప్పై ఒక్క రోజులు కూడా దేవాతి దేవుడు మనందరినీ కాచి కాపాడాలని మనం దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈరోజు నా ఒక చిన్న వాక్యాన్ని వాగ్దానంగా మనకు దేవుడు ఇస్తున్న వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వాక్యాన్ని చదువుదాము. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిది పంతొమ్మిది. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును, మనుషులలో బీదలు ఇశ్రాయేలీయుల యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించునుగాక. ప్రియులారా, దేవాతి దేవుడట దేవుని యందు, యెహోవా యందు దీనులకు అధిక సంతోషాన్ని, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను బట్టి దరిద్రులకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం అండి. ప్రియులారా, దేవాతి దేవుణ్ణి మనం నమ్ముకున్నాం కనుక దేవాతి దేవుడు ఇస్తున్న మంచి వాగ్దానం ఏంటంటే, యెహోవా యందు దీనులకి అధిక సంతోషము కలుగుతుందట. దేవుని స్తోత్రం. ఇశ్రాయేలీయుల దేవుడు తరపునట దరిద్రులము అనుకుంటున్న వాళ్ళకి ఆనందము కలుగుతుందట. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ నెలలో దేవుడు నీకు అధిక సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. దీనులుగా ఉన్న మనకి అధిక సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుని స్తోత్రం. కీర్తనకారుడు అంటాడు, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును అంటాడు. అంటే ఏది మనం చేయాలన్నా మనం మొదట దీనులుగా దీన మనసు అనే వస్త్రాన్ని మనము ధరించుకునే వారుగా ఉండాలండి. మనం ఎప్పుడైతే మన మీద మనం ఆధారపడతామో అప్పుడు దేవుడు నుంచి ఏ విధమైన సహాయం మనకి రాదు. దేవుని బిడ్డ, మనం ఎప్పుడైతే తగ్గించుకుని, ఎప్పుడైతే దీన మనసు కలిగి దేవునికి మొరపెడతామో అప్పుడు ఈ దీనుల మొర దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఆలకించడమే కాదు, యెహోవా యందట దీనులకి ఏం కలగజేస్తాడంటే అధిక సంతోషాన్ని కలగజేస్తాడు. అధికమంటే ఎక్కువ, ఎక్కువ సంతోషాన్ని నీ కుటుంబంలో దేవుడు ఇవ్వాలని ఆశిస్తున్నాడు దేవుని బిడ్డ. అధిక సంతోషాన్ని మీరు పొందుకునే వారిగా దేవుడు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. నేను బైబిల్లో చూస్తున్నప్పుడు మరొక చోట కీర్తన నూట ముప్పై ఆరు మరి ఇరవై మూడులో అనుకుంటే మాట ఉంటుంది. ఏముంటుందంటే, మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకుంటాడు. అందరూ మర్చిపోతారట దీనులైన తర్వాత. అందరూ గుర్తు, అందరి మనసుల్లో మనం ఎవరికి గుర్తుండమట. ఎందుకు?
మనకి దీనదశ వచ్చింది కాబట్టి, మనకి ఇల్లు వాకిలు లేదు కాబట్టి, పేరు పేరు ప్రతిష్టతలు కోల్పోయాం కాబట్టి దీనులుగా బ్రతుకుతున్న వాళ్ళనట భూమి మీద ఉన్న మనుషుడు ఎవ్వడు జ్ఞాపకం చేసుకోడట. కానీ మనము దీనులై ఉండగానట, మనము దీనదశలో ఉన్నప్పుడట యెహోవా ఖచ్చితంగా మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. నమ్మితే గట్టిగా స్తోత్రం చెప్పండి దేవుని బిడ్డలారా. ఈ ఉదయకాల సమయంలో నీ మొర, దీనుని మొర వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దీనదశలో ఉన్న నిన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడై ఉన్నాడు. దీనులకి అత్యధికమైన సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుని స్తోత్రం. కనుక నా కష్టాలు ఇలా ఉన్నాయి, నా బాధలు ఇలా ఉన్నాయి, నా వ్యాధులు ఇలా ఉన్నాయి, నాకు ఈ సమస్యలు ఏంటి అని అనుకుంటూ మనం జీవిస్తూ ఉంటే ఈ దీనదశలో ఉన్న మన పట్ల దేవుడు గొప్ప కార్యమండి. ఇందాక ఆరాధనలో విలియమ్స్ ఒక పాట పాడుతున్నప్పుడు ఆ పాటలో చక్కని మాట, పెంట కుప్పల నుండి దీనులను పైకి లేపేవాడు నీవే ప్రభువా. ఏంటంటే పెంట కుప్పల నుండి దీనులైన వారిని దేవుడు ఏం చేస్తాడట? లేదు. ఈ సంవత్సరం ఈ నెల ఈ యేసుతో నెల ప్రారంభ కూడికలు అదే చెప్తున్నాడు. నువ్వు దీనుడుగా దీనురాలుగా బ్రతకగలిగితే నీ దీన స్థితిని చూసట దేవుడు నీ దీన స్థితిని బట్టి యెహోవా యందు నీకు అధిక సంతోషాన్ని దేవుడు ఇస్తాడట. దీనులుగా ఉండి నువ్వు ప్రార్థన చేయటం, దేవునికి మొర్రపెట్టడం మొదలు పెడితే ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించు. నూట రెండులోనో నూట ఏడులోనో ఈ మాట ఉంటుంది దేవుని బిడ్డలారా. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును అని చక్కని మాట కీర్తనకారుడు రాస్తూ ఉంటాడు. కనుక యేసుతో నెల ప్రారంభ కూడికలో నీ కష్టాన్ని నీ బాధని దేవుని ఎదుటి పెట్టి మొరపెడితే, దీనులుగా మొరపెడితే ఆ దీనుల యొక్క ప్రార్థన దేవుడు తప్పక ఆలకిస్తాడు. కీర్తన గ్రంథంలో చదివాం, మనం ఎక్కడున్నామట? దీన దశలో ఉన్నామట. దీన దశలో ఉన్నవాడిని ఎవరైనా జ్ఞాపకం చేసుకుంటారా అసలు? దీనదశలో ఉన్నవాడిని ఎవరైనా పట్టించుకుంటారంటే ఎవరు పట్టించుకోరు దేవుని బిడ్డలారు. మనకు బైబిల్లో సందర్భం బాగా తెలుసు దేవుని బిడ్డలారు. ఏంటి ఆ సందర్భం అంటే, ఒక మనుషుడట యెరూషలేము నుండి యెరికోకి దిగిపోతున్నాడు అనే మాట మనం చూస్తాం. యెరూషలేములో నుండి యెరికోకి వెళుతున్న మనుషుడట మార్గ మధ్యలో దొంగలకి చిక్కబడి వారు అతన్ని దోచుకుని ఏమంటే అతన్ని గాయపరిచి కొర ప్రాణముతో వదిలేశారండి. ఇప్పుడు వాడు ఏ దశలో ఉన్నాడు? దీన దశలో ఉన్నాడు. ఆ మార్గములో యాజకుడు, లేవీయుడు ఏమండి వెళ్ళారు. కానీ ఏ ఒక్కడు కూడా అతని మీద ఏం చూపించలేదంటే జాలి చూపించలేదని రాస్తుంది అని బిడ్డ. ఆ దీనస్థితిని ఎవరు కూడా పట్టించుకోలేదు. ఆ దీనస్థితిలో ఉన్న వ్యక్తిని ఎవరూ సహాయం చేయలేదు. కానీ అక్కడికి ఒక సమరయుడు వచ్చాటండి. తను ఏం చేశాడంటే తన గాయాలు కట్టి తన గాడిద మీద ఎక్కించుకుని పోటుగొండల వానికి అతన్ని చేర్చాడని రాస్తుంది అని బిడ్డ. ఇప్పుడు ఆ దీనదశలో ఉన్న వాని దగ్గరికి వచ్చిన ఆ సమరయుడు ఎవరికి గుర్తుగా ఉన్నాడంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గుర్తుగా ఉన్నాడు. నీవు కూడా ఒకవేళ బాధించబడుతున్నావేమో, ఏదైనా గాయము చేత గాయపరచబడి ఉన్నావేమో, ఏదైనా ఒకవేళ నిందలు అవమానాల చేత నీ బ్రతుకు నలిగిపోతుందేమో, ఒకవేళ ఎవరు నిన్ను జ్ఞాపకం చేసుకున్నా చేసుకోకపోయినా, ఇదిగో ఆ మంచి సమరయుని వల్లే యేసయ్య నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనము దీనదశలోకి వచ్చినప్పుడు మనల్ని దేవుడు ఏం చేస్తాడట? జ్ఞాపకం చేసుకుంటాడట. అందుకే యేసుతో నెల ప్రారంభ కూడికలో ఒక చిన్న మాట ప్రభు మనకి ఇస్తున్నారు. యెహోవా యందు దీనులకు అధిక సంతోషం కలగబోతుందట. దేవుని బిడ్డలారా, దీనులకు ఏమైపోతున్నాడట? అధిక సంతోషాన్ని ఇవ్వబోతున్నాడట అండి. ఈ రోజున నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదండి, నా పేరే ఎత్తట్లేదండి, నన్ను ఎవరు పలకరించట్లేదండి అంటారు. నాకు తల్లిగారు తెలుసు. ఆ తల్లి ఎప్పుడు ఏమంటదంటే అంతమట్టు అసలు నాతో ఎవరు మాట్లాడట్లేదండి అంటది. ఆవిడ బాధ అంతా ఏంటంటే ఎవరొకరు ఆవిడతో మాట్లాడాలి, కానీ ఎవరు ఆవిడతో మాట్లాడతలేదట. అందువలన నాకు ఈ ఊర్లో ఉండాలనిపించట్లేదండి, ఇంకో ఊరు వెళ్ళిపోతాను అంటది. దేవుని స్తోత్రం చెప్పండి. కొంతమందికి ఏమనిపిస్తూ ఉంటుందంటే ఎవరు మాతో మాట్లాడలేనప్పుడు మేము ఎందుకు ఈ ఊర్లో ఉండాలి అని బాధపడుతూ ఉంటారు దేవుని బిడ్డ. నేనంటాను, ఎవరు మనకున్నా లేకపోయినా నిన్ను నన్ను విడువని దేవుడు మనకున్నాడు. ఆయన మన దీనదశలో కూడా మనల్ని తిరిగి ఏం చేసుకునేవాడిగా ఉన్నాడు? జ్ఞాపకం చేసుకునేవాడిగా ఉన్నాడు దేవుని బిడ్డ. నేను బైబిల్ అంతట్లో చదివితే దీనులకట ఆయన కృపను అనుగ్రహిస్తాడని కూడా రాసింది దేవుని బిడ్డ. దీనుల మీద ఏముంటుందట? కృప. దేవుని కృప అనుగ్రహించబడుతుందట దేవుని బిడ్డ. దీనులు మొరాలకిస్తాడట, దీనులను జ్ఞాపకం చేసుకుంటాడట. దీనులుగా బ్రతుకుతున్న వాళ్ళ మీద దేవుని కృప నిలుస్తుంది అని రాస్తుంది దేవుని బిడ్డలు. ఈ రోజున ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు మాట్లాడట్లేదు, ఎవరు మాకు పలకరించట్లేదంటే ఎవరు మనల్ని విడిచిపెట్టినా కానీ దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టేవాడు కానే కాదు దేవుని బిడ్డలను. ఎవరు మనల్ని విడిచిపె విడిచిపెట్టినా దేవుడు మనల్ని విడిచిపెట్ట. హోషేయ గ్రంథంలో అంటాడు, మహా ఎండకు కాలిన అరణ్యములో నీతో స్నేహం చేసిన వాడిని నేనే కదా అంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మహా ఎండకు కాలిన అరణ్యములో, ఎండకి అరణ్యం ఏమైందట? కాలి బూడిదైపోయిందట. ఇక ఏ ఆధారము లేని స్థితిలో ఒంటరిగా నిలబడితేనంట, అక్కడ ఎవరు నాకు తోడు లేరు అనుకుంటుంటేనంట, దిక్కు లేని వాడిని అయిపోయినా అనుకుంటుంటేనంట, ఆ దిక్కు లేని వాడి దగ్గరికి వచ్చాట, నేను నీకు ఒక స్నేహితుడిగా ఉంటానని ఆయన పలకరిస్తాడట. దేవుని బిడ్డలారా, ఆయన పలకరిస్తాడట. అవశ్య గ్రంథాలు అంటాడు, మహా ఎండకు కాలిన అరణ్యములో నీతో స్నేహము చేసిన వాడును నేనే, నేనే, నేనే అంటాడు దేవుని బిడ్డ. ఈ రోజున నీ జీవితం ఒకవేళ ఎండిన నేల వల్లే లేకపోతే కాలిన ఏమంటారండి, అరణ్యం వల్లే నీ జీవితం ఉంటే కనుక అలాంటి స్థితిలో కూడా ఒంటరిగా బ్రతుకుతున్నాను, ఒంటరిదానిగా బ్రతుకుతున్నాను అని అనుకుంటేనంటే మన పక్కన నిలబడి అంటాడట, నీకు ఒక స్నేహితుడిగా నేను ఉంటాను అని స్నేహిస్తానని చెప్తాడట. దేవుని స్తోత్రం చెప్దామండి. కానీ మనం ముందు ఎలా మారాలి? దీన దశలోనికి రావాలి, దీనులు దీనత్వానికి రావాలి, తగ్గింపు జీవితానికి రావాలి. ఒక చిన్న సందర్భాన్ని నేను జ్ఞాపకం చేస్తాను కనుక చాలా క్లుప్తంగా మీకు వివరణ నేను ఎందుకు ఇస్తున్నానంటే, దీనత్వం అనేది, దీన మనస్సు అనేది ఎప్పుడైతే మనం ధరించుకుంటామో అప్పుడు మన మీదున్న కీడైనా శాపమైనా కూడా తొలగిపోతుంది అని చెప్పడానికి ఒక సందర్భాన్ని బైబిల్లోంచి నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం పేరేంటంటే నినివే. చెప్పండి, నినివే అనే మహాపురం ఉంది, పట్టణం ఉంది దేవుని బిడ్డ. ఆ పట్టణానికి దుర్గతి సంభవిస్తుంది అని చెప్పమని తన ప్రవక్త అయిన తన దాసుడని యోనాను అక్కడికి పంపించారు. యోనా గారు నినివే పట్టణానికి ఏమండి నా దుర్గతి సంభవిస్తుందని చెప్పినప్పుడట ఆ నినివేలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ మాట వినట్టండి. వాళ్ళు ఏం చేశారట, వెంటనే వారందరూ కూడా గోనె బట్ట కట్టుకుని అని రాస్తుందండి. ఏ బట్ట కట్టుకున్నారట? గోనె బట్ట కట్టుకున్నారు. గోనె బట్ట దేనికి సాదృశ్యం అంటే దీన మనస్సు, తగ్గింపు జీవితానికి సాదృశ్యం దేవుని బిడ్డ. ఏమంటే వాళ్ళు ఏమన్నా దరిద్రులా కాదు, వాళ్ళు ఒకవేళ ఏదన్నా పేదవాళ్ళ కాదండి, వాళ్ళు ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నారంటే కాదండి, కాదు కాదు. కానీ ఆ ఉగ్రతలో నిలవాలి అంటే, ఆ ఉగ్రత నుంచి తప్పించబడాలంటే అక్కడ కావలసింది ధనము, ఏమండి హోదా, అధికారాలు కాదు దేవుని బిడ్డ. ఆ దీన మనసు అనేది అక్కడ కనబడితే అక్కడ కీడు ఏమవుతుందంటే తొలగిపోతుంది. ఈ సంగతి అట నినివే రాజుకు వినబడినప్పుడట ఆయన కూడా తన రాజవస్త్రాలు తీసట ఆయన కూడా గోనె బట్ట కట్టుకుని బూడిదలో కూర్చున్నాడు అని రాస్తుంది దేవుని బిడ్డ. ఇప్పుడు రాజులో దీన మనసు, ప్రజలలో దీన మనసు, ప్రతి ఒక్కరిలో దీన మనసు ఉంది కనుక దేవుడు వారిని చూసి ఏం చేశాడంటే, చేసేది నన్ను కీడు చేయక నినివే వారి విషయంలో దేవుడు పశ్చాత్తాపుడే వారి మీదకి వస్తున్న కీడును తప్పించాడట దేవుని బిడ్డ. దీన మనసు అనేది నీకు ఎంత మేలు చేస్తుందో తెలుసా అండి? దీన మనసు అనే వస్త్రాన్ని నువ్వు కలిగి ఉంటే దేవుని యొక్క కోపాన్ని కూడా చల్లార్చగలుగుతాం, దేవుడి నుంచి వచ్చే ఉగ్రతను కూడా మనం తప్పించుకోగలుగుతాం. అందువలన మన దేవుడి యందట దీనులుగా బ్రతికే వాళ్ళకి అధికమైన సంతోషాన్ని దేవుడు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. అయ్యా నేను దీనుడైపోయా, దీనున్నయ్యా దీనున్నయ్యా అంటే ఖచ్చితంగా మేలు చేస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. చాలాసార్లు తగ్గించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. దావీదు హెచ్చించబడ్డాడంటే దావీదు తగ్గింపబడ్డాడు దేవుని బిడ్డ. యేసుప్రభు వారు కూడా అదే చెప్పారు, ఎవరైనా గొప్పవారు కావాలంటే తను తాను తగ్గించుకున్నవాడే హెచ్చింపబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పాలి.
చాలామంది తెలియక అన్ని విషయాల్లో కూడా ఏమనుకుంటారంటే, మా దగ్గర డబ్బు ఉంది కదా, మా దగ్గర బలం ఉంది కదా, ఏదైనా చేయొచ్చు అనుకుంటారు. నేనంటాను, దేవుడు ఎవరి పక్షంలో ఉంటాడంటే దీనుల పక్షంలోనే ఉంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరి పక్షంలో ఉంటాడు దేవుడు? ఎవరు దీన మనసు కలిగి ఉంటారో, ఎవరు దీనులుగా తగ్గించుకుంటారో వారి పక్షంలో దేవుడుండి వారి పట్ల కార్యాన్ని చేస్తాడు. యెషయా గ్రంథంలో ఇందా చదువుతున్నప్పుడు కింద మాటలు ఏం రాస్తుందంటే పం ఇరవై తొమ్మిది పంతొమ్మిదిలో ఇస్రా మాట చదవండి. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషం అధికముగా ఉంటుంది. మనుషులలో బీదలు ఇశ్రాయేలీయుల యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. మనుషులలో దరిద్రులు, మనుషులలో దీనులు, దీనులైన వారికి ఆయన యందు అధిక సంతోషం కలుగుతుందట. మనుషులందరిలో ఏమండి బీదలు అనిపించుకుంటున్న వారికి ఆనందాన్ని దేవుడు ఇస్తాడట. దేవుని బిడ్డ, నాకు ఎందుకు ఈ ఉదయకాలం ఈ మాట చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో చెప్పిన మాట ఏంటంటే, చాలామంది జీవితాల్లో ఈ రెండు చాలా ప్రాముఖ్యమైనవి. ఒకటి సంతోషంగా బ్రతకాలి, రెండోది ఆనందంగా బ్రతకాలి. మీరు అనుకోవచ్చు, ఒకవేళ సంతోషము ఆనందము ఒకటి కాదా అనుకుంటే, సంతోషము ఆనందము అనేది తేడా ఉంది దేవుని బిడ్డలారా. ఉందా లేదా చెప్పండి? ఏం తేడా ఉంది చెప్పండి ఇక్కడ? సంతోషము ఆనందము ఏం ఏంటి తేడా ఇక్కడ? రెండు ఒకలాగే ఉన్నాయి కానీ చాలా తేడా ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఏంటి తేడా అంటే దేవుని బిడ్డలారా, సంతోషము వేరు, ఆనందం అనేది వేరు. అందరితో కలిసి ఉన్నప్పుడు నవ్వుతూ ఉంటాం దేవుని బిడ్డలారా. అందరితో కలిసి ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా జోక్ వేసినా, వాళ్ళు ఏదైనా చక్కగా మాట్లాడినా, ఏదైనా చెప్పుకున్నా సంతోషంగా వాళ్ళతో పాటు పది మందితో కలిసి సంతోషిస్తూ ఉంటాం. కానీ ఆనందించలేం. ఆనందించాలి అంటే నీ లోటు తీర్చినప్పుడు, నీ కష్టం పోయినప్పుడు, నీ శ్రమ తొలగినప్పుడు ఆటోమేటిక్గా నీలోంచి ఏం పుట్టుకొస్తుంది అంటే ఆనందము పుట్టుకొస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రం. సంతోషం ఏంటనేది అప్పటికొచ్చి వెళ్ళిపోయేది సంతోషము, నిత్యము నీలో నిలిచేది ఆనందమే నిలుస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రం. రెండు చేతులు పైగా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఈ రెండు నట దేవుడు ఎవరికి ఇవ్వాలని ఆశపడుతున్నాడు? ఈ మార్చి ఈ యేసుతో నెల ప్రారంభ కూడికలో దరిద్రులైన వారికి, ఏమండి, దీనులైన వారికి, ఏమండి, అధిక సంతోషాన్ని ఆయన దరిద్రులుగా ఉన్న మనుషులలో మనుషులలో దరిద్రులు అనబడుతున్న వాళ్ళనట ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడు ఆనందముతో నింపబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఆనందంతో నింపబో వీళ్ళంతా ఇంతేనండి, వీళ్ళ బ్రతుకు ఇంతేనండి, వీళ్ళంతా అప్పులేనండి, వీళ్ళ బ్రతుకు అంతా ఇదేనండి, వీళ్ళ పిల్లలు ఇదేనండి అని అందరినీ ఏలేటి చూపించేస్తారు చూసారా, దరిద్రులైనా చెప్తారు చూసారా. వాళ్ళందరికీ మరలా తిరిగి దేవుడు ఏమైపోతున్నాడంటే ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. చాలామంది జీవితాల్లో ఇలాగే జరుగుతూ ఉంటుంది. కానీ ఈ నెల దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానాన్ని పట్టుకోండి. దరిద్రులుగా ఉన్నామని అనుకున్నా, దీనులుగా ఉన్నామని అనుకున్నా, మనుషులు నిన్ను దరిద్రులుగా ఎంచిన మనుషుల దృష్టిలో నువ్వు ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుడు నువ్వు దీనస్థితిని బట్టి నిన్ను దేవుడు హెచ్చింపక మానడు. దేవుని స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా. నేను చాలాసార్లు ఆలోచన చేస్తూ ఉంటాను నేను బిడ్డలారా, ఒక తల్లిదండ్రులు లేని అనాథ వచ్చి నిలబడితేనట రాజుగారికి ఎవ్వరూ నచ్చలేదట, ఆ అనాథ నచ్చిందట దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆమెలో ఏం కనబడ్డది? ఆయనకి దీనత్వం కనబడ్డది. దేవుని స్తోత్రం చెప్దాం. యెషయా కుమారులు అందరూ వచ్చి నిలబడితే ఎవరిని దేవుడు కోరుకోలేదట, దావీదును ఒక్కడిని కోరుకున్నాడట. కారణం ఏంటంటే అతనిలో ఏముందంటే దీనత్వం ఉంది. దేవుని బిడ్డ. వాళ్ళందరూ వచ్చి సమూయేలు ఎదుట నిలబడ్డారు. కానీ దావీదు వచ్చి సమూయేలుకి ఏం చేశాడంటే సాష్టాంగ నమస్కారం చేశాడు. దేవుని బిడ్డలారా, ఎంత ఎంత గొప్ప కార్యం అండి ఇది, చాలా ఆశ్చర్యం దేవుని బిడ్డలారా. వెంటనే దేవుడు సమూయేలుతో అంటాడు, నేను కోరుకున్న మనుషుడు ఇతడే. దేవుని స్తోత్రం చెప్పండి. కనుక మనం దీనదశలో ఉన్నామని లేకపోతే దరిద్రులుగా ఉన్నామని ఏమీ కంగారు పడొద్దు. ఎందుకు కంగారు పడొద్దు అయ్యా అంటే, యెహోవా యందు దరిద్రులు అయిన వారందరికీ అధిక సంతోషాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. మనుషులందరిలో దరిద్రుడిగా ఎంచబడిన వాడిని ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడట ఆనందముతో నింపబోతున్నాడట. దేవుని బిడ్డలను, ఎవరైనా సరే దేవుని కనికరాన్ని పొందుకోవాలనుకుంటున్నారా? దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకోండి. ఈ దీనుడు మొరపెట్టినప్పుడల్లా యెహోవా ఆలకిస్తాడని, మనము దీన దశలోకి వస్తే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడని, దీనుల మీద దేవుని కృప ఉంటుందన్న సంగతి ఎప్పుడూ మర్చిపోద్దండి. ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, దరిద్రులు అందరికీ నట అధిక సంతోషాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడంట. మనుషులందరిలో దరిద్రులుగా ఎంచబడిన వాళ్ళు, మనుషులందరిలో తృణీకరించబడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కనుక ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడట వారి మీద ఆనందాన్ని ఇవ్వబోతున్నాడంట. దీనులైన వారందరూ కూడా దేవుని చేత ఏం పొందబోతున్నారు? అధిక సంతోషం. దరిద్రులైన వాళ్ళందరూ కూడా దేవుని చేత ఏం పొందబోతున్నారు? ఆనందాన్ని పొందబోతున్నారు. సంతోషము, ఆనందము ఈ రే ఈ ఏస్తు నెల ప్రారంభ కోడికలో ఉన్న దీనులైన వారు, దరిద్రులైన వారందరికీ దేవాది దేవుడు అనుగ్రహించునుగాక. అలాంటి కృప దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి. ఒక్క నిమిషం అందరూ కూడా లేచి నిలబడండి.